Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతున్న మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 38వ భాగం. సుమిత్ర వెంటనే కోపంగా పైకి లేచి ఆరోహి వైపు చూస్తూ తన చెంప మీద కొట్టి, ఇంత జరిగినా మాకు చెప్పాలని అనిపించటం లేదా? అయినా వెళ్లే ముందు ఒక్క మాట మాకు చెప్పి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. పిల్లల్ని కిడ్నాప్ చేసింది నా అన్నయ్య అని చెప్పటానికి నీకు భయం వేసిందా ఆరోహి? లేక నువ్వు చెప్తే నేను నమ్మను అని అనుకున్నావా అని బాధగా అడుగుతారు. ఫస్ట్ టైం సుమిత్ర గారి కోపంగా చూడటం, అందులోనూ ఎప్పుడూ ప్రేమగా మాట్లాడే సుమిత్ర గారు తనని కొట్టడం వలన ఏడుపు వస్తూ ఉంటే, అది కాదు అత్తయ్య, వాళ్ళు ఎవరికైనా చెప్తే పిల్లల్ని చంపేస్తామని బెదిరించారు, పైగా మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకని ఏమీ చెప్పలేదు, నేనే ఎలాగైనా పిల్లల్ని తీసుకువద్దామని అనుకున్నాను అంతే అని ఏడుస్తూ అంటుంది. సుమిత్ర గారు ఆరోహిని కొట్టగానే ఆర్యన్కి కోపం వచ్చినా సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటాడు. ఏదైనా కానీ ఈరోజు నువ్వు కనీసం మాకు చెప్పి వెళ్ళాల్సింది, మేమే ఏదో ఒకటి చేసేవాళ్ళం. ఇలా నీ ఇష్టానికి నువ్వు వెళ్తే నీకు ఏదైనా జరిగితే అందరూ, ముఖ్యంగా పిల్లలు, నా కొడుకు ఏమైపోవాలి అని ఆనంద్ గారు అంటారు. I'm sorry మావయ్య, ఇంత దూరం వస్తుందని అనుకోలేదు. I'm very sorry. పిల్లలకి ఏమీ కాలేదు, ఆర్యన్ గారు టైంకి వచ్చి సేవ్ చేశారు, లేకపోతే ఏం జరిగేదో ఊహించుకోవటానికి కూడా భయంగా ఉంది అని బాధగా అంటుంది. అసలేం జరిగింది ఆరోహి, నువ్వు ఎందుకు ఎవరికి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయావు అని సంజయ్ అడగగానే ఆరోహి జరిగిందంతా చెప్పి, మరి మీకెలా తెలుసు ఆర్యన్ గారు మీరు ఎలా కరెక్ట్గా టైంకి వచ్చారు, అది కూడా కరెక్ట్ ప్లేస్కి ఎలా రాగలిగారు అని అనుమానంగా అడుగుతుంది. ఆ మాటకి ఆర్యన్ కోపంగా ఆరోహి వైపు ఒకసారి చూసి మళ్ళీ సంజయ్ వైపు చూస్తూ, నాకు నైనా వాళ్ళ మీద నమ్మకం లేక ఇలాంటిదేదో చేస్తారని పిల్లల వాచెస్లో ట్రాకర్స్ పెట్టాను. డ్రైవర్ పిల్లలు కనిపించట్లేదు అనగానే ఆ ట్రాకర్స్ ఫాలో చేస్తూ వెళ్ళాను. అప్పటికే వాళ్ళు ఆరోహిని బెదిరిస్తూ పిల్లల మెడ మీద కత్తి పెట్టారు. డైరెక్ట్గా వాళ్ళ ముందుకు వెళ్తే పిల్లల్ని ఏదైనా చేస్తారేమోనని ముందు పిల్లల్ని పట్టుకొని ఉన్న నైనా మనుషులని కొట్టి అప్పుడు వాళ్ళు పని చెప్పాను అని కోపంగా అక్కడి నుంచి జరిగిందంతా అందరికీ చెప్తాడు.
నాతో మాట్లాడరా ఆర్యన్ గారు, ప్లీజ్, నేను తప్పు చేశాను, కాదు అనను, నన్ను క్షమించండి ఆర్యన్ గారు. మీరు ఇలా మాట్లాడకుండా ఉంటే నాకు చాలా బాధగా ఉంది, ప్లీజ్ ఆర్యన్ గారు నాతో మాట్లాడండి అని ఏడుస్తూ అడుగుతుంది. హాసిని అప్పటికి తేరుకొని, అంటే నువ్వు అన్నయ్యని యాక్సెప్ట్ చేశావా ఆరు, అందుకే అందరినీ వరుసలు పెట్టి పిలుస్తున్నావా అని ఆనందంగా అడుగుతుంది. అంత బాధలోనూ అది అందరూ అది నిజమా అన్నట్టు ఆరోహి వైపు చూస్తూ ఉంటే అవును అని ఏడుస్తూ అంటుంది ఆరోహి. మరి ఎందుకు అన్నయ్య నీతో మాట్లాడట్లేదు అని అనుమానంగా అడుగుతుంది. అంటే మీ అన్నయ్యకి చెప్పకుండా వెళ్ళిపోయాను అని, పైగా వాళ్ళు అడగగానే డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేయటానికి ఒప్పుకున్నానని కోపం వచ్చింది. కానీ నా సిచ్యువేషన్ అర్థం చేసుకోరే, పిల్లల మెడ మీద కత్తి పెట్టి డైవర్స్ ఇస్తావా చేస్తావా అంటే ఏం చెయ్యాలి? అయినా ఆయనకి దూరంగా వెళ్ళిపోతానని ఎలా అనుకున్నాడు? డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టినంత మాత్రాన ఆర్యన్ గారికి నాకు డైవర్స్ వస్తాయా ఏంటి? ఆర్యన్ గారంటే నాకు ప్రాణం, అందుకే ఆయనకి 2 నెలలు పనిష్మెంట్ ఇచ్చి ఆయనని టెస్ట్ చేశాను, అన్నిటిలో ఓపికగా ఉంటారో లేదో అని. నేను చెప్పిన ప్రతి పని విసుక్కోకుండా చేశారు. అప్పుడే నేను 100% పూర్తిగా ఆయనని యాక్సెప్ట్ చేశాను అని ఆర్యన్ తనతో మాట్లాడటం లేదని ఉక్రోషంగా అంటుంది. అంత బాధలోనూ అందరికీ ఆ విషయం ఆనందంగా అనిపించింది. సుమిత్ర గారు వెంటనే ఆరోహిని దగ్గరికి తీసుకొని, నువ్వింత త్వరగా ఆర్యన్ని యాక్సెప్ట్ చేస్తావని అనుకోలేదు ఆరోహి, మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండటమే మాకు కావాల్సింది అని ఆర్యన్ వైపు కోపంగా చూస్తూ, ఇందులో ఆరోహి తప్పు ఎక్కడ ఉందిరా? పిల్లల కోసం అలా చేసింది, ఇష్టంగా చేయలేదు కదా, తన మీద కోపం వదిలేసి తనతో మాట్లాడు అని అంటారు. నువ్వు ఎన్నైనా చెప్పు మమ్మీ, నాకు దీని మీద చాలా కోపంగా ఉంది, నాకు దాని మీద కోపం తగ్గే వరకు దానితో మాట్లాడను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఆరోహి ఏడుస్తూ ఆర్యన్ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. అది చూసి అందరికీ బాధగా అనిపించిన ఆర్యన్ కోపంలో న్యాయం ఉందని, నువ్వలా చేయకుండా ఉండాల్సింది ఆరోహి, ఏదేమైనా నువ్వు చేసింది కూడా తప్పే, వాడి కోపం ఎలాగైనా తగ్గేటట్టు చేసి మీరిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలని ఉంది. సరే సరే పదండి, పిల్లలిద్దరూ చాలా భయపడిపోయి ఉంటారు, వాళ్ళని నేనే ఫ్రెష్ చేయించి భోజనం పెడతా అని సుమిత్ర గారు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు.
సంజయ్ వెంటనే ఆరోహి భుజం చుట్టూ చేయి వేసి, నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది ఆరోహి, కనీసం మాకైనా చెప్పాల్సింది, ఏదో ఒకటి చేసేవాళ్ళం అని బాధగా అంటాడు. అది కాదు అన్నయ్య, ఆ నైనా నా ఫోన్ ట్రాప్లో పెట్టిందని చెప్పింది, పిల్లల్ని చంపేస్తా అని బెదిరించింది, అందుకే భయమేసి ఎవరితోనూ చెప్పలేదు. ఎలాగైనా ఆర్యన్ గారు వస్తారని నాకు తెలుసు, అందుకే ధైర్యంగా వెళ్ళాను అని అంటుంది. ఆరోహి కళ్ళల్లో ఆర్యన్ మీద ప్రేమ కనిపిస్తుంటే, సరే నువ్వు బాధపడకు, వాడిది కోపం కాదు ఆరోహి, బాధ. నువ్వు డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేస్తాను అనగానే ఎక్కడ దూరం అయిపోతావో అని భయపడి ఆ బాధ కోపంగా మారి నీతో మాట్లాడట్లేదు. వాడి కోపం పాల పొంగు లాంటిది, నీ మీద పాల పొంగు లాంటిది. ఎక్కువసేపు కోపంగా ఉండలేడు, ఏదో ఒకటి చేసి వాడి కోపాన్ని తగ్గించేయి అని నవ్వుతూ చెప్పి ఇంటికి వెళ్తాడు. హాల్లో ఆరోహి లలిత గారు మాత్రమే మిగిలి ఉండటం వలన, నువ్వు ఏమైనా అనాలా అమ్మా, అలా చూస్తున్నావు అని ఉక్రోషంగా అడుగుతుంది. అడగటం కాదు, కొట్టాలి నిన్ను, కనీసం నాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయావు, ఏదైనా జరిగి ఉంటే ఎవరిది బాధ్యత, నువ్వు నాతో మాట్లాడకు అని కోపంగా లోపలికి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆరోహి కోపంగా, అందరూ నా మీద స్ట్రైక్ చేస్తున్నారు, చూస్తాను ఎన్ని రోజులు ఇలా ఉంటారో, ఎలాగైనా మీ అందరి కోపం పోగొడతాను, తప్పు చేసినప్పుడు నాకు తప్పదు కదా అనుకుని తన రూమ్లోకి వెళ్తుంది. ఆర్యన్ రూమ్లోకి వచ్చి డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి షవర్ కింద నిలబడి తల మీద నుంచి చల్లటి నీళ్లు జారుతూ ఉంటే ఆలోచనలన్నీ పక్కన పెట్టి నీట్గా అరగంట పాటు స్నానం చేసి బయటికి వస్తాడు. అప్పటికే ఆరోహి లోపలికి వచ్చి ఆర్యన్ స్నానానికి వెళ్ళాడు అని అర్థమై ఆర్యన్ కోపం ఎలా తగ్గించాలి అని ఆలోచిస్తూ తనకి సంబంధించిన పనులన్నీ చెయ్యాలని ఫిక్స్ అయ్యి Aryan night track T shirt తీసిపెట్టి bed మీద కూర్చొని ఎప్పుడు వస్తాడా అని చూస్తూ ఉంటుంది. బయటికి వచ్చిన ఆర్యన్ బెడ్ మీద కూర్చొని ఉన్న ఆరోహిని చూసి తన కోసం పెట్టిన బట్టలు చూసినా పట్టించుకోకుండా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి వేరే నైట్ ట్రాక్ టీ షర్ట్ వేసుకుని బయటికి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిల్చొని హెయిర్ డ్రై చేసుకుంటూ ఉంటాడు.
అది చూసి ఆరోహి ఉక్రోషంగా, నేను పట్టిన బట్టలు కూడా వేసుకోరా, నా మీద అంత కోపంగా ఉన్నారా అంటూ ఆర్యన్ దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకొని ముద్దుగా మొహం పెట్టి, ప్లీజ్ ఆర్యన్ గారు నన్ను క్షమించండి, మీరు ఇలా మాట్లాడకుండా ఉంటే చాలా బాధగా ఉంది అని అంటుంది. ఆరోహి ఫస్ట్ టైం తనంతట తానే వచ్చి హగ్ చేసుకునేసరికి ఆర్యన్ మనసు గాలిలో తేలుతూ ఉన్నా ఇప్పుడే కరిగిపోకూడదు అనుకుని వెంటనే ఆరోహి వైపు తన ఫీలింగ్స్ కనిపించకుండా డెడ్ ఎక్స్ప్రెషన్తో ఒక లుక్ ఇచ్చి తనని దూరం జరిపి సైలెంట్గా బయటకు వెళ్తూ ఉంటాడు. అది చూసి ఆరోహి వెంటనే డోర్ వేసి డోర్కి అడ్డంగా నిలబడి చీర కొంగు తీసి నడుము దగ్గర దోపి కళ్ళు పెద్దవి చేసి ఆర్యన్ వైపు చూస్తూ, ఎక్కడికి వెళ్తున్నారు? ఒక మనిషి ఇక్కడ మాట్లాడుతుంది కదా, ఎలా కనిపిస్తున్నాను మీకు అని ఆర్యన్ తల కిందకి వంచి తన మునికాళ్ల మీద నిలబడి నుదుటి మీద ముద్దు పెట్టిన ఆర్యన్ ఎక్స్ప్రెషన్ మార్చకుండా అలాగే చూస్తూ ఉంటాడు. కానీ ఆరోహిని ఆపడు. ఇంకా ఏం చేస్తుందా అని మనసులోనే నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. ఆరోహి ఇక ఇలా కాదని తన పెదవులని ఆర్యన్ రెండు బుగ్గల మీద 2 నిమిషాలు పెదవులని గట్టిగా అద్దుతుంది. అయినా కూడా ఎక్స్ప్రెషన్ మార్చకపోయేసరికి ఇక ఇలా కాదని బలంగా ఆర్యన్ టీషర్ట్ కాలర్ పట్టుకుని ఆర్యన్ తల కిందకి వంచి ఆర్యన్ పెదవులతో తన పెదవులని కలుపుతుంది. ఎందుకంటే అమ్మాయి గారు ఆర్యన్ భుజాల వరకే వస్తారు. అందుకే ఆర్యన్ ఆరోహి తలని కిందకి దించింది. అందుకే ఆర్యన్ తలని కిందకి దించింది. ఆ ముద్దులోనే ఆరోహి ఆర్యన్ మీద ప్రేమ బాధ అంతా చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఆరోహిని అలా చూడని ఆర్యన్ ఫస్ట్ టైం అలా చూసేసరికి షాక్ అవుతాడు. కానీ ఆరోహి తనంతట తానే స్పృహలో ఉండి ఫస్ట్ టైం ముద్దు పెట్టేసరికి ఇంకా షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి ఆరోహి వైపే చూస్తూ ఆ ముద్దులో తన ప్రేమ తెలుస్తుంటే తనకి తెలియకుండానే తను కూడా సహకరిస్తూ మనసంతా గాల్లో తేలిపోతున్న ఫీలింగ్తో ఉంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.